Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. So అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నాను. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోని ఎవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఈ రోజు నేను చే చెప్పబోయే విషయం ఏంటి అంటే, నేను స్టార్టింగ్ ఒక వీడియో నేను పోస్ట్ చేశాను అనమాట. ఇంట్రో ఇంట్రోలో కొంతమంది నేను ఇంట్రో నేను పోస్ట్ చేసినప్పుడు దాంట్లో నేను చెప్పాను, ఆల్రెడీ నేను అంతకుముందు ఇంకొక ఛానల్ అయితే నేను ఓపెన్ చేశాను, కానీ అది కొన్ని కారణాల వల్ల నేను మళ్ళీ కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడు ఇది నా సెకండ్ ఛానల్ అని చెప్పేసి అన్నాను. అప్పుడు కొంతమంది కింద కమెంట్స్ పెట్టారండి, ఫస్ట్ ఛానల్ మీరు క్రియేట్ చేశానన్నారు కదా, అది ఎందుకు మీరు కంటిన్యూ చేయలేదు అలాగని అడిగారనమాట. సో అప్పుడు ఆ ఛానల్ నేను ఎందుకు కంటిన్యూ చేయలేకపోయాను అనేది ఈ రోజు నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఒక ఛానల్ క్రియేట్ చేశానండి. చేసి ఆల్మోస్ట్ నేను కొన్ని ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు నేనైతే రన్ చేశాను అనమాట. సో రన్ చేసిన తర్వాత నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్ పెడుతుండేదాన్ని. ఎవ్రీడే ప్రతి ఒక్క ఎవ్రీడే ఏదో ఒక వీడియో అయితే పెడుతుండేదాన్ని అనమాట. అసలు మిస్ అవ్వకుండా ప్రతిరోజు వీడియో అయితే పెడుతుండేదాన్ని. అలాగా నేను ఒక థర్టీ టు ఫార్టీ డేస్ నేను వీడియో ఛానల్ని అయితే రన్ చేశాను. రన్ చేసిన తర్వాతకి ఆ రోజు అయితే శివరాత్రి అండి. శివరాత్రి రోజు కూడా నేను వ్లాగ్ చేద్దామని చెప్పేసి నేను రెడీ అయ్యాను. రెడీ అయ్యి వ్లాగ్ స్టార్ట్ చేశాను కూడా. అంటే మార్నింగ్ ఫోర్కి లేచి ఇంకా చేయాల్సినవి ఉంటాయి కదా, స్నానం చేసేసి అదంతా అలాగా చేసి ఇక నేను రెడీ అవుతున్నాను అనమాట. రెడీ అవుతున్నప్పుడు మార్నింగ్ ఫోర్కి నా ఫోర్కి నేను లేచి అంతా రెడీ అయ్యాను. మార్నింగ్ ఫైవ్కి నాకు కాల్ వచ్చింది. ఆ కాల్లో చెప్పింది ఏంటి అంటే, మా తమ్ముడు చనిపోయారని చెప్పారండి. తమ్ముడు అంటే మా ఓన్ బ్రదర్ అనమాట. మేము ముగ్గురు అక్క చెల్లెలు పుట్టిన తర్వాత మాకు ఒకటే తమ్ముడు పుట్టాడు అనమాట. కానీ కొన్ని కారణాల వల్ల వాడు ఎక్స్పైర్ అయ్యారని చెప్పారనమాట. అప్పుడు మేము అప్పటికప్పటికి అనుకోకుండా బయలుదేరాము, ఎమర్జెన్సీగా బయలుదేరాము. అప్పుడు అప్పటి నుంచి నేను ఛానల్స్ అయితే అప్పుడు కూడా అప్పుడు కూడా నేను అంతకుముందు కొన్ని చేసుకున్న వీడియోస్ ఉన్నాయి, అవైతే నేను షెడ్యూల్ చేసేసాను. షెడ్యూల్ చేసేసి ఉంటే అవి అయితే కొన్ని అప్లోడ్ అయ్యాయి అనమాట. అంటే మా తమ్ముడు ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా ఒక టూ త్రీ వీడియోస్ అయితే నేను ఆల్రెడీ షెడ్యూల్ చేసుకున్నాను. అవి నేను అవి కూడా తర్వాత పోస్ట్ అయ్యా అంటే పబ్లిక్ అయ్యాయి అనమాట. సో నేను ఆల్మోస్ట్ అప్పుడు కూడా ఒక forty videos forty thirty to forty videos వరకు నేను అప్లోడ్ చేశాను అప్పుడు కూడా. సో అప్పుడప్పుడే నాకు కొంతమంది ఏంటి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు సబ్స్క్రైబర్స్ వస్తున్నారు నేను గోల్ని నేను కొంచెం రీచ్ అవుతున్నాను అనే టైంలో మా తమ్ముడు అలాగా కొంచెం ఎక్స్పైర్ అయిపోవడం అలాగా జరిగిందనమాట. సో మా తమ్ముడు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత కూడా నేను కొన్ని ఒక అప్పుడు చాలా బాధపడ్డామండి. ఎందుకంటే మా ముగ్గురు అక్క చెల్లెల తర్వాత మాకున్నది ఒకటే ఒక తమ్ముడు అనమాట.
అందుకని ఇంక వాడు కూడా మాకు లేకపోయేసరికి మేము చాలా బాధపడ్డాము. అసలు ఆ బాధలోంచి మేము బయటికి రావడానికి మాకు చాలా టైం పట్టింది. అలాగా ఉన్నప్పుడు మేము అప్పుడు నేను కొన్ని రోజులు అయితే వీడియోస్ చేయలేదు ఫ్రెండ్స్. వీడియోస్ చేయడానికి అసలు అవ్వలేదు. ఇక ఒక తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత నేను వీడియోస్ చేద్దామని అనుకున్నాను. కానీ అప్పుడు మా తమ్ముడు చనిపోయినప్పుడు ఎవరో అన్నారంట, అక్కడ వెళ్ళినప్పుడు మా ఊరు వెళ్ళినప్పుడు సమ్ పర్సన్ ఒక పర్సన్ అన్నారంట, ఇంత చదువుకుంది, ఇంత చదువుకొని యూట్యూబ్లో వీడియోలు చేస్తుందా అని అన్నారంట. ఆ మాట విని నాకు చాలా బాధేసింది బాధేసిందండి. ఎందుకు అంటే చదువుకుంటే వీడియోలు చేయొద్దని ఎక్కడైనా రూల్ పెట్టారా? యూట్యూబ్ ఏమైనా రూల్ పెట్టిందా? ఇంత చదువుకున్న వాళ్ళే వీడియోస్ చేయాలి, ఏం చదువుకుని వాళ్ళు అంటే చదువుకోని వాళ్ళే వీడియోస్ చేయాలి, చదువుకున్న వాళ్ళు వీడియోస్ చేయకూడదు, లేకపోతే ఇంతవరకు చదువుకున్న వాళ్ళే వీడియోస్ చేయాలి దా అని ఒక క్వాలిఫికేషన్ ఏం పెట్టలేదు కదా యూట్యూబ్ వాళ్ళు. అలాంటప్పుడు ఎందుకు అలాగా మాట్లాడే మాట్లాడడం అనేది నాకు అర్థం కాలేదు. యాక్చువల్గా వాళ్ళు అన్నందుకు అప్పుడు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్స్ ఏంటి అనేది నాకు మాత్రమే తెలుసు, నా నా చుట్టూ ఉన్నది ఏంటి, నా సిచ్యువేషన్స్ ఏంటి, నేను ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నానో, నేను బయటికి వెళ్ళి నేను జాబ్ చేయగలనా లేనా అనేది నేను నాకు మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు. ఏంటంటే మాటలు చెప్పడానికి చాలా ఈజీగా చెప్పేస్తారు. అందుకని బా చాలా బాధేసిందండి ఆ మాట అన్న తర్వాతకి. అన్న కానీ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు అలాగా నా వెనకాలైతే అన్నారు, కానీ ఇప్పుడు మామూలుగా మనం ఎప్పుడైనా కలుస్తుంటాము, ఫోన్లు చేస్తుంటాం కదా, అప్పుడు మాత్రము నా ముందు నా నా దగ్గర మాత్రం ఏమైనా అనేవాళ్ళంటే, వీడియోస్ చాలా బాగా చేస్తున్నావు, ఇంకా బాగా చెయ్యి, నా ఫ్రెండ్స్కి కూడా నేను షేర్ చేశాను, నా ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను, నా గ్రూప్లో మా ఫ్రెండ్స్ అందరికి కూడా నేను షేర్ చేశాను, అలా ఇలా అని చెప్పేవాళ్ళు. నా నేనైతే వాళ్ళకి నేను చెప్పలేదు, మీరు నా నా ఛానల్ని మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయించండి, ఇంకే వేరే వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి, మీ వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి నేనైతే అనలేదు అనలేదండి అసలు. కానీ వాళ్ళంతా వాళ్ళే అన్నారు. సో బాగా అంటే బాగా నా ముందలా అంటుంటే బాగా ఎంకరేజ్ చేస్తున్నారులే అని అనుకున్నాను. కానీ వాళ్ళు నా వెనకాల అలాగా అనేసరికి చాలా బాధ అనిపించింది అనమాట. అందుకే కొన్ని రోజులు నేను వీడియోస్ చేయలేదు. ఆ తర్వాత కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంక వీళ్ళందరూ ఇలాగా తెప్పిపొడు దెప్పి పొడుస్తున్నారు. అండ్ ఇప్పుడు తమ్ముడు చనిపోయిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్కి నేను మళ్ళీ స్టార్ట్ చేసిన, మళ్ళీ అప్పుడు ఏంటంటే ఇంకెక్కువ మాట్లాడతారు. ఏంటంటే వాళ్ళ తమ్ముడు చనిపోయాడు, వాళ్ళ తమ్ముడు చనిపోతే మళ్ళీ ఈమెం పట్టించుకోకుండా మళ్ళీ ఒక రెండు మూడు నెలలు ఏదో ఆగింది, తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేసేసిందని ఇష్టమైనట్టుగా నోటికి ఎంత వస్తే అంత మాటలు అనేస్తారండి. సో అదేదో సామెత ఉంటది కదా, గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అన్నట్టుగా, ఇది కూడా అంతే. ఎవరికి వాళ్ళకేం తెలుసు అండి, ఒక యూట్యూబ్ వీడియో చేయడానికి ఎన్ని యాప్స్ కావాలి అవన్నీ ఏం తెలుసు. ఒక ఒక్క వీడియో చేయడానికి ఎంత కష్టపడతాము, దానికోసం ఎంత టైం స్పెండ్ చేస్తాము, ఒక్కొక్క వీడియో చేయడానికి ఎంత ఎన్ని యాప్స్ యూజ్ చేయాలి ఏంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది. మనం ఒక వీడియో చేస్తే దానికి మనం ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్లు ఇచ్చుకోవాలి, మనకు ఇలాంటివన్నీ చూసుకోవాలి, దానికి థంబ్నెయిల్స్ చేసుకోవాలి. ఒక వీడియో చేయడానికి నియర్లీ మనం వచ్చేసి టూ త్రీ యాప్స్ యూజ్ చేస్తాం, తక్కువలో తక్కువ టూ త్రీ యాప్స్ యూజ్ చేస్తారండి.
అలాంటిది ఇష్టమైనట్టుగా మాట్లాడేస్తారు. అంటే వాళ్ళ పిల్లలు ఏదో వీడియోస్ చేసి వాట్సాప్ స్టేటస్లు పెట్టేస్తారు కదా, అంత ఈజీ అనుకున్నారేమో యూట్యూబ్లో యూట్యూబ్లో వచ్చేసి ఇవన్నీ అప్లోడ్ చేయడము. స్టేటస్లు పెట్టకుండా అంత ఈజీ కాదు దీంట్లో. యూట్యూబ్లో ఒక వీడియో చేయడం అనేది మన స్టేటస్లో మామూలుగా పెట్టుకునే వాటంత ఈజీ కాదు. ఒక ఒక్క వీడియో చేయడానికి ఒక్క వీడియో చేయడానికి ఎంత స్ట్రగుల్ అవ్వాలి, ఒక్క వీడియో చేయడానికి ఒక వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసుకోవడానికి ఒక రోజుకి టూ త్రీ అవర్స్ మనం దానికోసం సపరేట్ గా స్పెండ్ చేయాలి. అండ్ అప్పుడు నేను ఆ ఫస్ట్ యూట్యూబ్ వీడియో నేను అప్లోడ్ చేసి, మా బాబు ఉన్నాడండి. మా ఫస్ట్ బాబు వచ్చేసి అప్పుడే జస్ట్ టూ ఇయర్స్ బాబు వాడు, టూ కంప్లీట్ అయ్యి త్రీలోకి అప్పుడే జస్ట్ త్రీ వచ్చాయన్నమాట వాడికి. ఇంకొక సెకండ్ బాబు వచ్చేసి జస్ట్ మంత్స్ బేబీ అండి నాకు, జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బేబీ నాకు ఆవిడప్పుడు. అంతా నేను ఒక ఈ బాబును చూసుకొని ఆ బాబును కూడా చూసుకోవాలి అంటే నాకు ఇంట్లో ఎంత స్ట్రగుల్ ఉంటుంది. నా మేము జాబ్ పర్పస్ లో మేము ఉండేది కూడా వేరే ఊర్లో అనమాట. సో అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు. సో ఇంట్లో అత్తయ్య మామయ్య ఉంటే నేను పిల్లల్ని వాళ్ళకి ఇచ్చేసి నా వర్క్ నేనైనా చేసుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ జాబ్ పర్పస్ లో మేము వేరే ఊరు వచ్చి నేను మా హస్బెండ్ మాత్రమే ఉండేది. నేను నా పిల్లలు ఇద్దరు పిల్లల్ని నేను ఒక టూ ఇయర్స్ బేబీని ఇంకొక మంత్స్ బేబీని నేను చూసుకుంటూ నా పని నేను చేసుకుంటున్నాను అంటే ఆ అంత ఇద్దరు పిల్లల్ని అంత చిన్న పిల్లల్ని చూసుకుంటూ ఇంకొక దాంట్లో టైం స్పెండ్ చేస్తుందంటే తను ఎంత స్ట్రగుల్ పడుతుంది అనేది ఆలోచించరు. అవన్నీ ఆలోచించకుండా ఇంత చదువుకుంది, యూట్యూబ్లో వీడియోలు చేస్తుంది, ఏం తెలుసని మాట్లాడతారండి అసలు? ఏమీ తెలియదు మీకు. ఒక యూట్యూబ్ వీడియోలు మీకు చేయడానికి ఏ మీకు అసలు ఈ బేసిక్గా ఏం కావాలో కూడా తెలియదు. ఒక్కసారి వాళ్ళకి వాళ్ళు వీడియోస్ చేస్తే తెలుస్తుంది. ఈ మాట అంటున్నారు కదా నన్ను, వాళ్ళకి తెలి వాళ్ళు ఒక వీడియోస్ మీరు చేయండి అని చెప్పేసి మీకు ఇచ్చేస్తే తెలుస్తుంది ఎలాగా చేయాలి ఏంటి, మీరు చేయగలరా లేదా అని కూడా తెలుస్తుంది. అంటే ఉంటూ ఉంటూ చేస్తారేమో కానీ ఆ అవగానే అయితే చేశారు కదా. పోనీ నన్ను అన్నారు, ఇప్పుడు నన్ను అన్న వాళ్ళు కూడా ఎంతో కొంత చదువు ఉంటారు కదా, వాళ్ళ చదువుకి వాళ్ళు చేస్తున్న పనికి కూడా అది ఒక అంటే ఈక్వల్ గా ఉందా, వాళ్ళ చదువుకి వాళ్ళు చేస్తున్న పనికి కూడా వాళ్ళు ఈక్వల్ గా ఉందా, అది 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 చూడరు. అండ్ నేను అంతకు ముందు నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను బీటెక్ కాలేజ్లోకి వెళ్ళి లెక్చరర్గా జాబ్ జాబ్ చేశాను. నేను ట్రిపుల్ ఈ చదువుకున్నాను. నేను బీటెక్ కాలేజ్కి వెళ్ళి నేను బీటెక్ వాళ్ళకి డిప్లొమా వాళ్ళకి నేను క్లాసెస్ టీచ్ చేసేదాన్ని. అలాగే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను క్లాసెస్ టీచ్ చేశాను. తర్వాతకి నాకు కన్సీవ్ అయ్యి డెలివరీ డేట్ ఇంకా దగ్గరకు వచ్చేసరికి నేను అప్పుడు జాబ్ రిజైన్ చేశాను. బయట బీటెక్ కాలేజ్ సిచ్యువేషన్స్ ఎలాగున్నాయండి అందరికీ తెలిసిన విషయమే ఇది. బయట బీటెక్ కాలేజెస్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, మిగిలిన అన్ని బ్రాంచెస్ కంటే ట్రిపుల్ ఈ బ్రాంచ్లో అయితే ట్రిపుల్ ఈ బ్రాంచ్ అంటేనే యాక్చువల్గా తీసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. ట్రిపుల్ ఈ బ్రాంచ్ని అది ట్రిపుల్ ఈ బ్రాంచ్ చదవాలి అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. దాంట్లో ఇంకా ఉన్న కొంతమందికి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫ్యాకల్టీని ఎవరు తీసుకోవట్లేదు.
అది అది ఆలోచించరు మీరు అసలు. అవన్నీ ఆలోచించకుండా ఇష్టమైనట్టుగా మాట్లాడేస్తారు. అండ్ లిటరలీ చెప్తున్నాను, నేను అప్పుడు ఇప్పుడు జాబ్ మానేసి నేను దగ్గరగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నేను ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత నేను అసలు జాబ్కి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి నేను ఈ జాబ్ మానేసి. నేను ఇప్పటికీ నా శాలరీ ఇంకా అక్కడ కాలేజ్లోనే ఉంది. వాళ్ళకి ఫోన్ చేసా, కాల్ చేశాను, అయినా సరే ఇంకా నాకు శాలరీ శాలరీ అనేది రాదు. ఇంకా త్రీ మంత్స్ శాలరీ నాకు కాలేజ్లోనే ఉండిపోయింది. ఒక మనం ఒక పని చేస్తున్నామంటే దానికి కొంచెం ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాం మనం. మనకు అంటే ఒక నెల నెల అయిపోయేసరికి నెల మంత్ ఎండింగ్లో మనకి ఇంత శాలరీ వస్తుంది, మంత్ స్టార్టింగ్లో ఇంత శాలరీ వస్తుంది అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తాము. అలాంటిది నా త్రీ మంత్స్ శాలరీ కూడా నేను అక్కడ వదిలేశాను. అండ్ మేము ఉండేది అయితే కొంచెం సిటీలోనే కానండి, కానీ ఇక్కడ ఇక్కడ ఉండే సిచ్యువేషన్స్ కూడా మనం ఆలోచించాలి కదా. సిటీ అన్నంత మాత్రాన ప్రతి ఒక్క సిటీలో మల్టీనేషనల్ కంపెనీలే ఉండిపోవు కదా. కొన్ని కొన్ని చోట్ల ఉండొచ్చు, కొన్ని కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. అవి కూడా ఆలోచించాలి. అవి ఏమి ఆలోచించే అవసరమే లేదు, ఒక మాట అనేస్తే చాలు. అది కొంచెం ఆలోచించండి. ఒక మా ఒక మనిషిని ఒక మాట అనే ముందు కొన్ని కొన్ని విధాలుగా కొన్ని కొన్ని ఆలోచించాలి. ప్రతి మాట ఇష్టమైనట్టుగా అనేయొద్దు. అది కూడా వాళ్ళు వేరే వాళ్ళకి ఎవరికో చెప్పలేదు, నా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పారంట. కానీ ఏంటంటే ఆ చెప్పిన మనిషి ఎవరు అనేది నాకైతే చెప్పలేదు. ఎవరు చెప్పారు, వాళ్ళ పేరేంటి అని అంటే మాత్రానికి నాకైతే చెప్పలేదు అనమాట. మా ఫ్యామిలీ వాళ్ళకే చెప్పారు. కానీ అసలు మీతో ఇలా అన్నది ఎవరు, ఈ మాట అన్నది ఎవరు నా గురించి అని అంటే, వద్దులే ఎందుకు మళ్ళీ బాధపడతా పడతావు, వాళ్ళ పేరు తెలిసినా నువ్వు బాధపడతావు, నువ్వు అన చెప్పొద్దు, నువ్వు మళ్ళీ అడుగుతావేమో ఏంటో అని చెప్పేసి అన్నారనమాట. నాకు ఆ పర్సన్ అయితే ఎవరో తెలియదు. కానీ అలాగెందుకండి అంత ఈజీగా ఒక మనిషిని బాధ పెట్టేసి ఇష్టమైనట్టుగా మాట్లాడడం ఎందుకు? అండ్ ఇంకోటి ఏంటంటే మా పిల్లలు, మేమైతే మా పిల్లలు పుట్టిన తర్వాత మేమే అనుకున్నామండి, నేను మా హస్బెండ్ అనుకున్నాము. మా హస్బెండ్ అయితే నేను ఫస్ట్ టైం డెలివరీ అయిన వెంటనే నాకు మా హస్బెండ్ అయితే చెప్పేశారనమాట, పిల్లలు స్కూల్కి వెళ్ళి వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ పనులు చూసుకునేంత వరకు నువ్వు పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, నువ్వు జాబ్కి వెళ్ళడం అది ఇది చేయడం అయితే నువ్వేం చెయ్యొద్దు మళ్ళీ. ఎందుకంటే పిల్లల్ని మనమే కదండి కేరింగ్గా చూసుకోవాల్సింది. ఇప్పుడు పిల్లల్ని చూసుకోవడానికి సపరేట్గా మెయిడ్స్ అని వాళ్ళని వీళ్ళని పెట్టుకుంటాము, కానీ వాళ్ళ మీద మనం ఎంతవరకు హోప్ పెట్టుకోవచ్చు చెప్పండి? వాళ్ళ మీద మనం హోప్ పెట్టుకోలేం కదా. అలాగని పిల్లల్ని అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలేసి వద్దామా అని అంటే నా మా పిల్లలైతే అసలు ఉండలేరండి, వాళ్ళు మేము ఉంటేనే ఉంటారు. ఒకరోజు జస్ట్ టెన్ మినిట్స్ బయటకు వెళ్తేనే చాలా ఏడ్చేశారనమాట. వెంటనే ఇంకా వెళ్ళిన పని కూడా చూసుకోకుండా వెంటనే రిటర్న్ అయ్యాము. అది అలాగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను వదిలేసి ఉండగలరు, అంటే ఇప్పుడు వాళ్ళ నానమ్మ వాళ్ళ దగ్గర అమ్మమ్మ వాళ్ళ దగ్గర అలాగా ఉండగలరు. నా నాకు ఉంది ఆప్షన్, మా అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలేసి వచ్చే ఆప్షన్ నాకు ఉంది. కాకపోతే ఏంటంటే అత్తయ్య కూడా చాలా హ్యాపీగా చూసుకుంటారు పిల్లల్ని, నా అది అది కూడా ప్రాబ్లం లేదు నాకు. కానీ నా పిల్లలే అక్కడ ఉండ ఉండరనమాట, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది నాకంతే. ఆ అలాంటివన్నీ ఏం ఆలోచించుకోకుండా ఇష్టమైనట్టుగా మాట్లాడేస్తారు. అండ్ అప్పుడైతే నేను మంత్స్ బేబీ మంత్స్ బేబీని అయితే నేను తీసుకెళ్ళి అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలేయలేను కదా. నాకు త్రీ ఫోర్ మంత్స్ బేబీ, అప్పుడు త్రీ ఫోర్ మంత్స్ బేబీని నేను తీసుకెళ్ళి నేను అప్పుడు ఫీడ్ చేస్తుంటాను వాడికి. యాక్చువల్గా ఆ ఫీడింగ్ ఇచ్చే బేబీని నేను ఫీడింగ్ వదిలించేసి నేను వెళ్ళి అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలేసి నేను ఏదో జాబ్కి ఎలా వెళ్ళిపోతానండి? వెళ్ళలేను కదా. అలాగా పిల్లల్ని వదిలేసి అంత మంత్స్ బేబీని వదిలేసి, అది కూడా ఏదో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ ఇంటికి వచ్చి చూసుకునేదిలాగా అలాగా కాదు కదా. అత్తయ్య వాళ్ళు ఉండేది వేరే ఊర్లో, మేము ఉండేది వేరే ఊర్లో. ఇక్కడ నుంచి మేము అక్కడికి వెళ్ళాలంటే మాకు వన్ డే జర్నీ పడుతుంది. అలాంటిది నేను డే బై డేనో లేకపోతే వీక్లీ వన్స్ కూడా నేను అక్కడికి వెళ్ళి పిల్లల్ని చూడలేను. ఎందుకంటే మేము ఇక్కడ నుంచి వెళ్ళడానికి రిజర్వేషన్ మేము వెళ్ళాలి అంటేనే మేము టూ త్రీ మంత్స్ ముందు రిజర్వేషన్ చేసుకోవాలి. ఆ రిజర్వేషన్ చేసుకుని మేము హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాము అనేది గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే ఆఫీ ఇక్కడ జాబ్ చేస్తున్నారు కాబట్టి అక్కడ నుంచి మనకు పర్మిషన్స్ అవన్నీ రావాలి. అవన్నీ ఏమి ఆలోచించరు, ఏమీ ఆలోచించరు వాళ్ళు. అసలు ఇంత చేయడానికి వాళ్ళెంత స్ట్రగుల్ అవు వాళ్ళెంత స్ట్రగుల్ అవుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఏమీ ఆలోచించరు. ఏమీ ఆలోచించకుండా ఇష్టమైనట్టుగా మాటలు ఎంత వస్తే అన్ని మాటలు అనేస్తారు. చదువుకుంటే అంటే యూట్యూబ్ వీడియోలు చేయకూడదు అంటే ఎవరు చెప్పారని చదువుకుంటే యూట్యూబ్ వీడియోలు చేయట్లేదని చేయొద్దని? పోనీ చదువుకున్న వాళ్ళు ఇంతవరకు చదువుకున్న వాళ్ళలో నేను ఒక్కదాన్నే ఫస్ట్ టైం నేను యూట్యూబ్ వీడియోలు చేస్తున్నాను. ఇంకెవరు యూట్యూబ్ వీడియోలే చేయట్లేదా? చదువుకున్న వాళ్ళు ఎవరు? పెద్ద పెద్ద డాక్టర్లు చేస్తున్నారు, ప్రొఫెసర్లు చేస్తున్నారు, ఆన్లైన్ క్లాసులు అవన్నీ ఇవన్నీ అన్ని ప్రతిదీ యూట్యూబ్లోనే కదా జరిగేది. అలాంటప్పుడు ఎందుకు అనవసరంగా మాటలు మాట్లాడడము? సో ఈ మాట తలుచుకుంటే చాలా కోపం వచ్చేస్తుంది, ఒకవైపు బాధ వచ్చేస్తుంది. కానీ వాళ్ళు అలా అన్నారు అనేసి నేనైతే అప్పుడు అప్పుడైతే నేను నిజంగా నేను యూట్యూబ్ స్టాప్ చేయడానికి అయితే రీజన్ అదేనండి. తర్వాత చాలా మంది ఏమన్నారంటే స్టార్ట్ చేయి ఎందుకు, ఆల్రెడీ త్రీ ఇయర్స్ అయిపోయింది, అసలు ఈ త్రీ ఇయర్స్లో నువ్వు ఇలాగా స్టార్ట్ చేసి నువ్వు ఎప్పుడు నీకు సక్సెస్ అయ్యేదానివి, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయి, అదే ఛానల్ పెట్టు అని కూడా అన్నారు. కానీ మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఏదైతే ఛానల్ ఉందో అదే ఛానల్ రన్ చేయి, ఆల్రెడీ దాంట్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని అన్నారు. కానీ ఎందుకో నాకు ఆ ఛానల్ అయితే నేను మళ్ళీ ఎందుకో ఆ ఛానల్లో నాకు వీడియోస్ పెట్టబుద్ధి కాలేదండి. అందుకే నేను మళ్ళీ అసలు ఆ ఛానల్ జోలికి అయితే నేను వెళ్ళలేదు. సో కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను అనమాట. ఇదండి నేను వీడియోస్ మీరు అడిగారు కదా కమెంట్స్లో మీరు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు ఏంటి అని, దానికి రీజన్ అయితే ఇదేనమాట. సో అలాగే నేను చాలా బాధపడ్డాను. నేనైతే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత కన్నా మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఇష్టమైనట్టుగా మాట్లాడతారు. ఏంటి అంటే తమ్ముడు చనిపోయాడని బాధ లేదు, ఇవన్నీ చేయడము, ఇలాగా ఇష్టమైనట్టుగా యూట్యూబ్లో వీడియోలు పెట్టేస్తుంది, అలాగని మళ్ళీ ఇష్టమైనట్టుగా మాట్లాడతారు. అండ్ ఏంటంటే నరనెల నాలుక ఎలాగైనా తిరుగుతుంది అన్నట్టుగా ఇష్టమైనట్టుగా మాట్లాడేస్తుంటారు మాటలు. సో అందుకే చాలా బాధ అనిపించింది. ఇంక మళ్ళీ వాళ్ళతో ఇంక వెంట వెంటనే అలాంటి మాటలు మాట్లాడడం, మళ్ళీ అవి ఏదో ఒక రోజున మన దగ్గరికి రావడము, దానికోసం ఇంకా ఎక్స్ట్రా బాధపడ్డము, ఇవన్నీ ఉంటాయి. అందుకని నేనైతే అప్పుడు వీడియోలు చేయలేదు. అండ్ తమ్ముడు కూడా చనిపోయిన తర్వాతకి నాకు కూడా మేము కూడా బాగా కొంచెం ఎక్స్ట్రాగా నేను కొంచెం బర్డెన్ అవ్వాల్సి వచ్చింది కొన్ని కొన్ని విషయాల్లో.
అందుకని కూడా వీడియోస్ చేయలే చేయలేదండి. అందువల్ల ఆ ఛానల్ అయితే ఆగిపోయింది. ఒక టూ త్రీ మంత్స్ తర్వాతనే నేను కంపల్సరీగా స్టార్ట్ చేసేదాన్నేమో కానీ వాళ్ళు అలా అన్నారని నేనైతే యూట్యూబ్ వీడియో అయితే స్టాప్ చేసేసాను అనమాట. సో ఏదైనా సరే ఒకళ్ళని అనే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఇష్టమైనట్టుగా మాట్లాడే మాట్లాడేయొద్దండి ఏదైనా సరే. అది నేనైనా సరే ఇంకెవరైనా సరే. అది పోనీ మీ దగ్గరికి నేను ఏదో హెల్పింగ్కో మీ దగ్గరకు వచ్చి నేను చేయి చాచి నాకు అది చేయండి ఇది చేయండి అని అయితే నేనేం అడగలేదు కదా. ఇది నా ఓన్గా నేను చేస్తున్నది. నా నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను అంటే నా హస్బెండ్ కానీ మా అత్తయ్య కానీ మా మామయ్య కానీ మా మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదండి. నేను స్టార్టింగ్ మా హస్బెండ్కి చెప్పాను, నేను ఇలా యూట్యూబ్ వీడియోస్ చేస్తాను అని చెప్పేసి చెప్పాను. చెప్తే తను అసలు ఒక్క మాట కూడా నో అని ఏమీ చెప్పలేదు. సరే నువ్వు చెయ్యి, నీకు ఏమేమి కావాలో అన్నీ తెప్పించేస్తాను అని చెప్పేసి నాకు యూట్యూబ్ చేయడానికి నాకు ఏమేమి బేసిక్ థింగ్స్ కావాలో అవన్నీ తనే తీసుకొచ్చాడనమాట. తనే కొనిపించుకున్నాడు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాడు. తర్వాత మా అత్తయ్య వాళ్ళు కూడా నేను ఏదైనా రోజు కుదరక ఒక ఎప్పుడైనా ఒక వీడియో నేను పెట్ట పెట్టకపోతే వెంటనే ఫోన్ చేసి ఈరోజు వీడియో పెట్టలేదు ఎందుకు, ఏమైంది, నీకు కుదరలేదా, లేకపోతే నేను చేసే వీడియోస్లో ఈరోజు ఈ మిస్టేక్ ఉంది, దీన్ని ఇలా కవర్ చేసుకోవాలి, ఇలాగ ఇంకా బాగా మాట్లాడు అలాగని చెప్పేసి నాకు రివ్యూసే ఇస్తారు తప్ప మంచిగా నువ్వెందుకు ఇలాగ వీడియోస్ చేస్తున్నావు అలా ఇలా అని నన్ను ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళు కానీ మా అసలు మా హస్బెండ్ కానీ నాకు ఎవ్వరు ఏమీ చెప్పలేదు. కానీ ఏదో వాళ్ళు ఎందుకు అలాగ మాట్లాడతారో అర్థం కాదండి నాకు అసలు. సో ఇదే ఏంటంటే ఇష్టమైనట్టుగా మాట్లాడొద్దు ఎవరి దగ్గరైనా సరే. అలాగా నోరుంది కదా అని ఇష్టమైనట్టుగా మాట్లాడేసి మళ్ళీ మేము ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నాం ఏదో పెద్ద గొప్పకు పోతారు. ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడం ఎందుకు? ఒకరికి ఒక ఏళ్ళు చూపించే ముందు మనకు నాలుగేళ్ళు చూపిస్తాయంట. అంటే నీలో కూడా ఏదో మా ఉంటుంటది కదా, నన్ను ఎవరన్నారో వాళ్ళలో కూడా ఏదో ఒక మిస్టేక్ అయితే ఉండుంటది కదా, అది కూడా కొంచెం ఆలోచించుకోండి. ఎదుటి వాళ్ళని కష్టాన్ని మీరు గుర్తించుకో గుర్తించుకోకపోయినా పర్లేదులే కానీ మీరు అనవసరంగా మాటలైతే అనొద్దు అనమాట. దానివల్ల చాలా బాధపడతారు. అది నేననే కాదు ఎవరైనా సరే చాలా బాధపడతారు. ఆ మాట మిమ్మల్ని అన్నా కూడా మీరు బాధపడతారు. నన్ను ఎవరైతే అన్నారో నాకు తెలియదులే కానీ నన్ను అన్న వాళ్ళు కూడా అలాంటి మాటలు మిమ్మల్ని అన్నా కూడా మీరు కూడా బాధపడతారు. సో నేను ఇది ఈ కారణంగా అయితే వీడియో అయితే చేయలేదండి. సో ఇదే అనమాట ఈరోజు వీడియో. సో మూడైతే కొంచెం డిస్టర్బ్ అయిపోయింది, ఎందుకంటే ఈ ఈ విషయం ఆలోచిస్తే చాలా నాకు ఎందుకో ఎక్కడ లేని బాధ, కోపం అలాగా అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఎందుకు ఇలాగా మాట్లాడడము అని చెప్పేసి సో కొంచెం హట్ అయిపోతాను అనమాట. సో సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. సో కొత్తగా పెట్టాను కదా ఈ ఛానల్ అయితే ఎంకరేజ్ చేయండి. సో ప్లీజ్ సపోర్ట్ మీ. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.